ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకు 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి మీకు ఇస్తా. ఒకరుంటే 1500, ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4500, నలుగురుంటే 6000 ఇచ్చే బాధ్యత మాది. ఇంకో పక్క తల్లికి వందనం, చదువుకునే పిల్లలకి ఒక బిడ్డకు 15,000, ఇద్దరు బిడ్డలుంటే 30,000, ముగ్గురైతే 45,000, నలుగురైతే 60,000 రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. ఈ పిల్లలే మన సంపద. చదివిస్తే ప్రపంచాన్ని శాసిస్తారు. అదే నా ఆశయం. అది చేసి మీ రుణం తీర్చుకుంటా. అలాంటి పిల్లల కోసమే నేను కలలు కంటున్నా, కష్టపడుతున్నా. 20 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుందో వాళ్ళు పెద్ద అయిన తర్వాత మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. హైటెక్ సిటీ కట్టినప్పుడు కొంతమంది ఎగతాళి చేశారు. ఆ రోజు పుట్టని వాళ్ళు కూడా ఇప్పుడు హైటెక్ సిటీలో ఉద్యోగాలు చేస్తున్నారు. అది నా విజన్. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఆడబిడ్డలకు ధరలు పెరిగాయి, అన్ని ధరలు పెరిగిపోయినాయి. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, పెట్రోల్ డీజిల్ పెరిగింది, గ్యాస్ రేట్లు పెరిగాయి. మీరు ఏది పట్టుకున్నా ప్రియమైంది. మగవాళ్ళు సంపాదించే డబ్బులు ఇంటికి కూడా ఇవ్వలేని పరిస్థితికి వచ్చారు. అందుకే నేను ఆలోచించాను, 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నాలుగోది, ప్రతి ఒక్క ఆడబిడ్డకు హామీ ఇస్తున్నా, మీ అందరికీ ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణ సౌకర్యం ఇస్తా. చంద్రన్నే మీ డ్రైవర్. ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు తీసుకుపోవడం మా బాధ్యత. దానికి నేనే డ్రైవర్గా ఉండి ముందుకు నడిపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అంతేకాదు, ప్రతి ఒక్క ఇంటికి తాగునీటి సమస్య పరిష్కారం చేస్తా. ప్రొటెక్ట్ వాటర్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ ద్వారా నీళ్లు ఇచ్చే బాధ్యత నాది. యువగళంలో ఇక్కడే ఫౌండేషన్ వేశారు, అక్కడ ఒక బోర్డు కూడా పెట్టారు. సాగునీరు, త్రాగునీరు పెదకూరపాడుకిచ్చే బాధ్యత యువగళం తీసుకుంటుందని చెప్పారు. దాన్ని చేస్తాం. ఇంకో పక్క పసుపు జెండా ఎక్కడుంటే అక్కడ నా ఆడబిడ్డలకి రక్షణ ఉంటుంది, నాసిరకం మద్యం ఉండదు, మద్యాన్ని కూడా కంట్రోల్ చేస్తాం. ఇంకో పక్క ఒకటే చెప్తున్నా, 10 రూపాయలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి 100 రూపాయలు దోచేస్తున్నాడు. నేను రాబోయే రోజుల్లో సంపద సృష్టించి 15-20 రూపాయలు ఇచ్చి మీకు వేల రూపాయలు సంపాదించే మార్గం కూడా చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు నిన్న మొన్న పెన్షన్లో డ్రామాలు చూశారు, శవ రాజకీయాలు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నేను అందుకే చెప్పాను, నీకు చేతకాకపోతే రాజీనామా చేసి ఇంటికెళ్ళు. 1,30,000 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఒక్కరోజు పెన్షన్ ఇవ్వలేకపోతే, ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వలేకపోతే వాళ్ళు ఏం ఉద్యోగం చేస్తారని అడుగుతున్నా. అందుకే నేను చెప్పింది, నువ్వు రాజీనామా చెయ్యి. వాలంటీర్స్ ఇప్పుడు డ్యూటీకి రాకపోయినా సచివాలయం సిబ్బందితో పూర్తిగా పెన్షన్లు ఇంటి దగ్గర ఇచ్చే బాధ్యత మాది. శవ రాజకీయాలు చేయొద్దు. పేదవాళ్ళకి, ముసలి వాళ్ళకి, తల్లి తండ్రికి, తాత అవ్వలకి పెద్ద కొడుగ్గా ఉంటానని చెప్పిన వ్యక్తి నేనే. అందుకే 200 రూపాయలు 2000 రూపాయలు చేశా. ఈ నాటకాల రాయుడు నాటకాలు చూసిన తర్వాత ఇప్పుడు 4000 రూపాయలు మొదల తారీఖున వాళ్ళ ఇంటి దగ్గర ఇస్తానని చెప్పిన పార్టీ ఎన్డీఏ. మళ్ళీ ఇంకొక హామీ ఇచ్చా, ఏప్రిల్ నుంచే ఈ యొక్క పెంచిన పెన్షన్ల విధానం అమలవుతుంది. జూన్లో ఫలితాలు వస్తాయి. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు అదనంగా 3000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. అది అవ్వాతాతల పైన, మా తండ్రులాంటి తండ్రుల పైన, తల్లుల పైన నాకుండే అభిమానం, వికలాంగుల పైన ఉండే నా అభిమానం, నా రుణం తీర్చుకుంటా, కష్టపడతా, వాళ్ళని ఆదుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడే ఎంఆర్పిఎస్, నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఎంఆర్పిఎస్కి న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ, సామాజిక న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, కేటగరైజేషన్ 97లో తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దాని ఫలితాలు మీకు వచ్చాయి. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని నిలబెట్టలేకపోయినాయి. ఇప్పుడు కోర్టులో కూడా ఉంది, మళ్ళీ జడ్జిమెంట్ వస్తుంది. పూర్తిగా ఎవ్వరికి అన్యాయం జరగకుండా జిల్లా వారీగా ABCD categorisation అమలు చేసి మా మాదిగలకు న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ. మిమ్మల్ని ఆదుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నా.
తమిళలో ఇదే కాదు, ఈరోజు కొత్త డ్రామాలు చూశారు, మొదలు పెట్టారు. కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్. చూశారా డ్రామాలు? రక్తి కట్టిస్తున్నారు ఇద్దరు కూడా. ఒక తల్లి, ఒక కొడుకు, ఒక కూతురు. మొన్నటి వరకు ఆ తల్లి ఒక మాట చెప్పింది, నా కొడుక్కి ఆంధ్ర రాసిచ్చా, తెలంగాణ నా కూతురికి రాసిచ్చానని. చెప్పిందా లేదా? ఇప్పుడు ఆ తల్లే చెప్తా ఉంది, ఇద్దరికి బొట్టు పెట్టి ఇద్దరిని యుద్ధానికి పంపించింది. ఏం తమ్ముళ్ళు, న్యాయమా ఇది? కొడుకి కూతురికే న్యాయం చెప్పలేని నువ్వు 5 కోట్ల ప్రజలకు ఏమి న్యాయం చేస్తావు తల్లి, చెప్పమని అడుగుతున్నా మిమ్మల్ని. ఏం తమ్ముళ్ళు, అర్థమైందా మీకు? వివేకానందుడి హత్య నేనే ఖండించా, నేనే పోరాడా. ఇప్పుడు రాజకీయంగా వచ్చి జగన్మోహన్ రెడ్డికి పిల్ల కాంగ్రెస్ సహాయం చేయడానికి పెద్ద కాంగ్రెస్ వచ్చింది ఇప్పుడు మళ్ళా. అంటే అతనికి వ్యతిరేక ఓట్లు చీల్చాలి. ఇది కుట్ర పన్నాగం, అవునా కాదా అని అడుగుతున్నా. ఒకే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, విభజన వల్ల నష్టపోయాం. పోయామా లేదా? 5 ఏళ్ళు నేను కష్టపడ్డా. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని తెలంగాణ ఆ రోజు హైదరాబాద్ చేసిన అభివృద్ధి నాకు జ్ఞాపకం ఉంది. నా యొక్క సమర్థత పైన నాకు నమ్మకం ఉంది. అందుకే 15 ఏళ్లకు ఒక విజన్ తయారు చేసి హైదరాబాద్తో సమానంగా అవసరమైతే రెండు మిన్నగా తయారు చేయాలని, తెలుగు జాతి నెంబర్ 1గా ఉండాలని ఇక్కడ కలలుగన్నా. అప్పుడు విభజన చేసి నష్టపోయాం. ఎంత నష్టపోయామంటే తెలంగాణకు మనకు 35% తలసరి ఆదాయం తక్కువ.